Welcome to BHAAVATH MEDIA. కూకట్పల్లి జోనల్ కమిషనర్ ఆఫీసులో గుర్తు తెలియని ఆగంతకుడు దూరి హల్చల్. సర్వర్ రూమ్ లో దూరి సిస్టమ్ ను ధ్వంసం చేసిన ఆగంతకుడు కొన్ని సేవలను అంతరాయం, మరికొన్ని సేవలు అందుబాటులో ఉన్నట్లుగా తెలిపిన సిబ్బంది. అప్రమత్తమైన ఆగంతుడిని అదుపులోకి తీసుకున్న మున్సిపల్ సిబ్బంది.
పేరు వెంకన్న. పొద్దుగాల వాష్రూమ్ పోయి వచ్చాక వాళ్ళు జ్వరపడి డోర్ దగ్గర లాక్ పెట్టుకున్నాడు. నేను డోర్ డోర్ కొట్టాక డోర్ తీయలే. డోర్ తీయకపోతే మా సార్లకు వందకు ఫోన్ చేసిన. వందకు ఫోన్ చేస్తే వచ్చి పొద్దున వదిలిపెట్టాను వాళ్ళు అన్నారు. మళ్ళీ వదిలిపెట్టంటే మళ్ళీ ఎంత డ్యామేజ్ అయినా అని మా సార్ వచ్చేదాకా ఆపుతానని ఆపిన. ఆపి ఇప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ పోలీసులు వచ్చి తీసుకుపోయారు.
ఎ- ఎటుగుండా వెళ్ళాడు లోపలికి అతను?
అట్లా గేట్ గుండా వెళ్ళి అట్లా వెళ్ళింది సార్, గోడ నుంచి అని గోడలు ఈ గేట్లు తాళాలు వేసే ఉన్నాయి సార్.
అక్కడ చిన్నగా ఉంటుంది సార్ గోడ, అక్కడ చిన్నగా ఉంటుంది.
ఓకే. ఏం చేసిండు లోపలికి వెళ్ళి?
మా సిస్టమ్ వర్క్ అది మొత్తం బాగా ఖరాబ్ చేసింది సార్. మొత్తం అన్ని సర్కిల్ మొత్తం సంబంధించి సిస్టమ్ నాలుగు
ఎన్ని గంటలకు వచ్చిండు? మతిస్థిమితం ఉందా? తాగొచ్చిండా? ఎట్లా?
తాగి తాగే ఉన్నాడు సార్, కొంచెం మెంటల్ మెంటల్లో ఉన్నాడు.
ఆ, ఏమన్నా మాట్లాడుతున్నాడా?
ఏ మా మొత్తం మన భాష మాట్లాడుతా బీఆర్ మాట్లాడుతాడు, ఒకసారి వర్షం మాట్లాడుతాడు, ఒకసారి ఏదేదో మాట్లాడుతాడు.
తెలుగు మాట్లాడతలేడు సార్.
సార్ వాళ్ళు ఏం చెప్పారు?
సార్ వాళ్ళు మామూలుగా కొంచెం కోపడ్డారు సార్, ఏం మీరు ఏం చేస్తారు ఏం కదా అని పోలీసులకు రిపోర్ట్ ఇచ్చి వాళ్ళు వచ్చి తీసుకుపోయారు సార్.